మాణింద దస్తకిరమ్మ మరియు అసిన అనే ఆమె ఇద్దరికి అమృత నగరు మడు రోడ్డున అక్కడ ప్లాట్ నంబరు పదహైదు వందల ఏడు మరియు ఇంకొక నెంబర్ కలిగిన ఈ రెండు ప్లాట్లు అక్కడ జెండా కట్టె కావాలా అనేసి దూదేగల కులస్తులు ముస్లిం కులస్తులు అడగడం ద్వారా అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారు శివచంద్రరాడి అన్నగారు జెండా కట్టెకి వదిలేసి మీరు ఎక్కడైనా తెచ్చుకోండి అని చెప్పేసి చెప్పడం ద్వారా ఏమో ఎంఆర్ఓకి అర్జీ పెట్టడం జరిగింది ఎంఆర్ఓ గారికి అర్జీ పెట్టిన తర్వాత ఆయన ఏడు వందల నలభై ఎనిమిది దాని పక్కన ఇంకొక ప్లాట్ ఇద్దరికి కేటాయించడం జరిగింది అక్కడ వీళ్ళు ఇండ్లు కట్టుకోవడానికి వెళ్తు వెళ్తుంటే కొంతమంది ఒప్పందం దారులను మనుషులను చంపే ఒప్పందం దారులను పిలుచుకొని పోయి ఈమెను ఇంకొక ఆమెను బెదిరించి ఇక్కడ మీరు ఇల్లు వేసుకుంటే మేము చంపుతాము అని బెదిరిస్తే ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి పోయానికి కేటాయించిన స్థలమే ఇది కానీ ఈమెను బెదిరించారు బెదిరిస్తూ మళ్ళా మేము వైసీపీ లీడర్ల కూడా మేము మాట్లాడకచ్చుకున్నాము నేను వైసీపీ లీడర్లే అని చెప్పేసి వాడు తప్పుడు మాటలు చెప్తున్నాడు యాక్చువల్గా వైసీపీ లీడర్లు ఇక్కడ ఉండే వాళ్ళం అంతా మేమంతా వైసీపీ లీడర్లమే వైసీపీ కోసం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా సీఎం కావాలనే దానికోసం ప్రతి ఒక్క గ్రామంలో కమిటీలు వేసిన వ్యక్తి నేను అదే విధంగా మా ఎమ్మెల్యే రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు మూడోసారి ఎమ్మెల్యే కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కష్టపడే వాళ్ళమే అందులో భాగంగానే మేము ఇటువంటి వాళ్ళకు సేవా కార్యక్రమాలు చేస్తున్నాము రౌడీజం చేసి పార్టీ పేరు చెప్పి పార్టీలో లేకున్నా కానీ పార్టీకి చెట్ట పేరు చెప్పే విధంగా ప్లానింగ్ చేస్తున్నారు కొంతమంది వ్యక్తులు వారిపైన ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుచున్నాను ఇటువంటి వికలాంగురాలకు కొంతమందికి బెదిరిస్తా అమృత నగర్ రౌడీజం చేస్తా జీవనం సాగించేటువంటి వ్యక్తి పైన పోలీసులు ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ చర్యలు తీసుకోవాలని చెప్పేసి అదే విధంగా మా ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తెచ్చే పనులు ఎవరు చేసినా సాగించేది లేని చెప్పేసి నేను ఈ ఇందులో భాగంగా తెలియజేస్తున్నాను